ఈ రోజు వరకు కూడా మేము నిరంజన్ రెడ్డి గారు కానీ మేము కానీ జిల్లాకు ఏదైనా అభివృద్ధి చేస్తాడు జిల్లా ముఖ్యమంత్రి అయ్యిండు ఇయ్యాల చేస్తారా రేపు చేస్తారని ఎదురు చూస్తాం కానీ ఏనాడు కూడా వ్యక్తిగత దూషణలు చేయలేదు కానీ ఈరోజు జిల్లాకు వచ్చి మేము ఊడే చేస్తున్నాం ఏం చేయలేదు జిల్లాకు అని చెప్పి మాట్లాడడం ఏది అది ఏది పడితే అది మాట్లాడితే సరిపోతుంది అని చెప్పి ఇష్టానుసారంగా తెలంగాణ తెచ్చిన కేసీఆర్నేమో సాగుమంటున్నాడు తెలంగాణ అడ్డుకున్నట్టు చంద్రబాబునేమో అడుక్కుంటున్నాడు ప్లీజ్ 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 అని ఇది తెలంగాణ ప్రజలు సహిస్తరా మేము ఏం చేసిందో జిల్లాలో ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అయినాయా మేము ఏం చేసింది ముప్పై సంవత్సరాల క్రితం ముప్పై సంవత్సరాలు కల్గురిత లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కేవలం పదమూడు వేల ఎకరాలకు మాత్రమే నీళ్ళు వచ్చేటి పది ముప్పై ఏళ్ళు అంత నత్తనడుగా నడిచేది అది నెట్టెంపాడు తొమ్మిది సంవత్సరాలు రెండు వేల మూడు వందలు భీమా పన్నెండు వేలు రెండు ఇరవై ఏడు వేల మూడు వందల ఎకరాలు మాత్రమే ఉండేటి మరి మేము మా కృషి వల్ల పది లక్షల ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఎకరాలకు మేము నీళ్ళు ఇచ్చినాం ఒక కళ్ళకుర్తి మూడు లక్షల ఏడు వేలు నెట్టెంపాడు ఒక లక్షల నలభై రెండు వేలు బీమా ఒక లక్ష యాభై ఎనిమిది వేలు మరి ఈ లెక్కలు మీ దగ్గర ఉన్న మీ ఇరిగేషన్ అధికారుల దగ్గర ఉన్న ఇవన్నీ ఈ వాస్తవం కాదా మేము ఏం చేయండి అట ఆటోమేటిక్ అయితే ముప్పై ఏళ్ళు కాని ప్రాజెక్టులు ఈ పది సంవత్సరాల్లో మా కృషి లేదా అయిందా మేము తెలంగాణ పరిధి తీయలేదు పాలమూరు పరిధి తీయలేదు మేము తెలంగాణ వస్తుందో రాదు అని తెలిసినా కూడా వచ్చేంత వరకు సత్యంత వరకు కొట్లేదని మేము కొట్లా మమ్మల్ని వేధించినా జైల్లో పెట్టినా జైలు కోయన సంతోషం కానీ తెలంగాణ గురించి జైలు పోయినాం కానీ ఎక్కడ వెనకడి వేయలే మేము పద్నాలుగు లక్షల మంది వలస పోయిన జిల్లాలు వలసలు ఆపినాం మేము ఈరోజు ఎక్కడ పోదామంటే పోదాం గద్వాల పోదామా అల్లంపూర్ పోదామా అడవిని కూలీలు ఎక్కడి నుంచి వస్తారు రైచూరు నుంచి వచ్చారు లేదంటే కర్నూలులోని చెప్తుంటారు వాళ్ళందరూ ఒకనాడు బతుకలింకే బొమ్మ ఎప్పుడైనా పోయేటోళ్ళు ఇదే పాలముకు బతకడానికి వస్తారు రివర్స్ వస్తుందంటే మా మేము చేసిన ఘనత కాదా తాగడానికి నీళ్ళు నీళ్ళ కాడ పోయి చచ్చిపోయింది చాలామంది బావిల కాడ నీళ్ళు తీసుకొచ్చుకుంటూ తీసుకొచ్చుకుంటే ఒడ్డు జారి జారిపడి చచ్చిపోయిన సంఘటనలు ఉన్నాయి గారు చచ్చిపోయిన సంఘటనలు ఉన్నాయి మరి ఇవాళ ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి వందల సబ్స్టేషన్లు ఏర్పాటు చేసినాం వందల చెక్ డ్యాములు కట్టినాం వ్యవసాయాన్ని పెంచినామంటే మేము లేనిదే ఆటోమేటిక్గా అయిపోయింది అది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందా మేము ఏం చేయందా జిల్లా అభివృద్ధి అయిందా ఇలా మీరు తిరిగే రోడ్లు మీరేసినాగా శాతాంతం వచ్చిన దాని ఉంది జిల్లా ఇది మరి ఈ రోడ్లన్నీ ఎవరేసినారు ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ రాష్ట్రంలో డెబ్బై ఏళ్ళల్లో ఒక్క మెడికల్ కాలేజ్ వచ్చింది ఇలా మరి ఐదు జిల్లాలు చేసుకుంటే నవ్వినరు ఐదు జిల్లాలేనని మరి ఐదు జిల్లాల్లో ఐదు జిల్లాల్లో ఐదు మెడికల్ కాలేజ్ వచ్చినామంటే మేము ఏంది ఆ మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిందా మేము కేసీఆర్ దగ్గర ఒబిడిఎంటగా ఉన్నాం కనుకనే తెలంగాణ రాష్ట్రం సాధనలో మా భాగం ఉంది కనుకనే ఒక సిన్సియర్గా ఉన్నాం కనుకనే నిరంజన్ రెడ్డి గారు కానీ మేము కానీ ఏది అదుపుతో అది ఇచ్చింది సార్ జిల్లాలు కావాలి ఇంకో జిల్లా కావాలంటే జిల్లాలు ఇచ్చిండ్రు మెడికల్ కాలేజ్ అంటే మెడికల్ కాలేజ్ ఇచ్చిండ్రు హాస్పిటల్ కావాలంటే హాస్పిటల్ ఇచ్చిండ్రు అగ్రికల్చర్ కాలేజ్ కావాలంటే అగ్రికల్చర్ కాలేజ్ ఇచ్చిండు ఫిషరీస్ కాలేజ్ కావాలంటే ఫిషరీస్ కాలేజ్ ఇచ్చిండు నర్సింగ్ కాలేజ్ కావాలంటే నర్సింగ్ కాలేజ్ ఇచ్చిండు మహిళా ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ కావాలంటే ఇచ్చిండు మొత్తం జిల్లాకు ఒకటి కాలేజ్ ఉండే తర్వాత ఇంకొకటి నారాయణపేట కాలేజ్ ఉండే వలపర్తి ఒక కాలేజ్ అట్లా ఒక మూడు కాలేజీలు ఉండే ఇలా పది పైగా కాలేజీలు వచ్చినాయంటే మాకు కృషి కాదా దాదాపు నలభై యాభై గురుకులాలు వచ్చినాయంటే మాకు కృషి కాదా మేము ఏంది ఈ ఎడ్యుకేషన్ మైనార్టీ స్కూల్స్ ఒక టౌన్లోనే మామ్నాడు టౌన్లోనే ఆరు మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఆరు మైనార్టీ జూనియర్ కాలేజీ అప్గ్రేడ్ అయ్యాయి అట్లా జిల్లాలో మొత్తం కూడా బీసీ ఎస్సీ ఎస్టీ ఆస్తులు పెంచింది మా కదా మేము చదువుకోవాలి గొప్పవాళ్ళు కావాలి అందరు చదువుకోవాలి ఆ స్కూళ్ళల్లో కూడా అగ్రవర్గాల్లో కూడా రిజర్వేషన్ ఇవ్వాలి వాళ్ళు కూడా చదువుకోవాలని ఒకనాడు ఒక ఎస్సీ ఆస్తులో చదువుకోవాలంటే ఎవరు రాకుండ్రి కానీ ఒక ఎస్సీ ఆస్తుల్లో ఒక బీసీ ఓసీ మాకు సీట్లు లేని మేము చదువుకునే స్థాయికి మేము పెంచినాం మేము ఇలా మీరేమంటున్నారు బట్టలు ఉత్కట ఆయనకు మంత్రి పదవి ఇచ్చిన మన ఎమ్మెల్యే ఇచ్చినామంటున్నారు షాపలో పట్టుకుంటే ఆయనకు మంత్రి పదవి అండి ఆయన బట్లుస్తున్నాడా ఆ వంశంలో ఉట్టిండొచ్చు కానీ శంకర్ గారు మూట ఎత్తుకొని పోయి బట్టలు ఉత్తుకొని వచ్చితా ఆయన నువ్వు బట్టలు ఉత్తుకొని రా బంజేయ్యి ఎమ్మెల్యే సిటీ ఇస్తాను ఇచ్చిండ్రా ఆయన వ్యాపారం చేస్తుండే వ్యాపారం చేస్తున్నానికి ఇచ్చిండ్రు అంతే తప్ప ఆ కులంలో ఆయన కావాలని పుట్టిండా పుట్టాలని పుట్టినా దేవుడు పుట్టిన పాపానికి నువ్వు బట్టు ఉత్తుకెట్ట అంత సభలో పద్ధత చెప్పండి చేపలు పట్టిండా శ్రీవారి గారు ఆయన సర్పంచ్గా ఉంది ఆయనకు చరిత్ర ఉంది రాజకీయంగా ఉన్నాడు ఈ రాష్ట్రంలో ఒకడే ఉన్నాడు కనుక అందరికైనా హైయెస్ట్ జనాభా ఉంది మా ముద్రా కనుక కంపల్సరీ ఇవాళ ఇచ్చిండ్రు మరి ఈ బట్లుత్కటోళ్ళు గడంగీస్టోళ్ళు కలుగుస్టోళ్ళు మరి వీళ్ళందరూ ఓట్లు వేస్తేనే కదా చేపల వట్టలు ఓట్లు వేస్తేనే కదా మీరు అందరు కూడా ముఖ్యమంత్రులు అయింది ప్రభుత్వాలు ఏర్పాటైంది వాళ్ళ ఓట్లతో గెలిచినప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సింది బాధ్యత ఇంకా ఎక్కువ ఇవ్వాలా ఇంకా మిగిలిపోయిన మూడు కూడా ఇవ్వాలా ఆ మూడు మంత్రి పదవులు కూడా ఇవ్వాలా ఖాళీగా ఉన్నటువంటివి ఇచ్చినటువంటి మంత్రి గారు అదే శ్రీఆర్ గారు డబ్బులు లేవు ఏం లేవు ఆ శాఖ ఎందుకు ఇచ్చారు అదృష్టమా దురదృష్టమా మాకు గెలుస్తున్నది అన్నాడు అన్నప్పుడు ఎమ్మెల్యే గెలిచి రెవెన్యూ శాఖ ఇవ్వండి ఆ రెవెన్యూ శాఖ ఇవ్వండి ఆ రెవెన్యూ శాఖ కరెక్ట్ నడుస్తలేదని సొంత ఐదు ఎమ్మెల్యే ఐదు మంది ఎమ్మెల్యే మన జిల్లాలో మనందర జిల్లాలో కోర్టులో కూడా చేశారు ఎవరైనా గవర్నమెంట్గా రిపెండ్ ఇస్తారు సొంతం గవర్నమెంట్లో ఇక అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి మరి ఏమైందని మరి కేసు ఆ కేసు ఏమైంది కాంప్రమైజ్ అయిందా లేకపోతే ముందుకు పోతుందా దాన్ని ఎవరు మళ్ళీ మళ్ళీ పరిశుభ్ర చేయాల్సిన అవసరం ఉంది అది మళ్ళీ వాళ్ళ మళ్ళీ మా ఎమ్మెల్యేలు భేదించే కాంప్రమైజ్ చేయించేదా వాళ్ళైతే కాంప్రమైజ్ గారు అందులో ఇద్దరు ముగ్గురు అయితే కాంప్రమైజ్ గారు మీ ఎమ్మెల్యే పోయినా పర్లేదు కానీ మేమైతే కాంప్రమైజ్ అయిన వాళ్ళు ఉండరు వాళ్ళు మరి ఎవరైనా సొంత ఎమ్మెల్యేలు ప్రభుత్వం మీద కేసు వేసినప్పుడు వందల వేల కోట్ల రూపాయలు తారుమారు అయిందన్నప్పుడు మరి దాని మీద లేదు ఇమ్మీడియట్గా ఆ శాఖను సొంత మంత్రి అయిట్లే చేస్తున్నారు అని చెప్పి ఇచ్చారు వాళ్ళు బహిరంగంగా ఢిల్లీలో కూడా కాంప్లైంట్ ఇచ్చారు మీకు కూడా తెలుసు అది మరి ఇమ్మీడియట్గా ఢిల్లీలో కాంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆయనకు మత్స్యశాఖ ఇచ్చి మరి ఆ మత్స్యశాఖ ఇచ్చిన వేయిన్ శాఖ ఇస్తే బ్రహ్మాండం వేస్తాడైనా చూడండి మరి ఇచ్చి చూడండి సంవత్సరం ఇన్ని కాంప్లైంట్లు ఉంటాయా ఇన్ని అగ్రిమెంట్లు ఉంటాయా ఇన్ని బెదిరింపులు ఉంటాయా చూడండి ఉద్యోగుల ఎవరు ఇవ్వట్లేదు ఈరోజు ఒక మేము ఒక ముఖ్యమంత్రిగా జిల్లా వ్యక్తి ఉండి మా జిల్లా చేసిన అంటే ఇప్పుడు ఈ పెండింగ్ ప్రాజెక్ట్లను ఎవరు చేసినట్ల ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ రన్నింగ్ ప్రాజెక్ట్ చేసినటువంటి మీరు చేసినరా మేము చేసినాయి కదా అసలు మీరు వచ్చిన తర్వాత ఏం చేసి చెప్పండి పాలమూరు రంగారెడ్డి జిల్లాకు ఏం ఖర్చు పెట్టింది చెప్పండి తొంభై శాతం కంప్లీట్ అయినటువంటి రిజర్వాయర్లను పంపులు కూడా ఉన్నాయి రెడీగా కట్టిన రిజర్వాయర్లు ఉన్నాయి పెట్టిన మోటార్లు ఉన్నాయి జస్ట్ ఆన్ చేయాలంతే మీరు ఇప్పుడు యూజ్ చేయండి ఎందుకు ఆన్ అవుతలేవు కరెంటు బిల్లు కట్టనందుకు ఎలక్ట్రిసిటీ వాళ్ళు కరెంటు వీక్ వేసేది పాలమూర కట్టి మోటార్లు కరెంటు వీక్ వైర్లు వీక్నందుకు ఆన్ చేస్తలేదు మీరు కనీసం బిల్లు కట్టి ఆన్ చేయండి మోటార్లు ఆన్ చేస్తే అన్ని ఐదు రిజర్వాయర్లు అన్ని నిండుతాయి మీ యొక్క కాలువ ఉపత్తిని కనీసం పంపులాన్ చేయకపోతుంది మీరు అంత పెద్ద సభలో మీరు నల్లమల పులి అన్నారు పులిలాగా కొట్లాడు పులిలాగా మాట్లాడు చంద్రబాబు నాయుడు ప్లీజ్ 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 అంటే తెలంగాణ పరుగు పోతుందా పోదా చెప్పండి మీరు పోతా పోదా అడుక్కోలేవేంది అవదా చెప్పలేదండి బనకచేరీల ఇష్యూ రాలేదు అన్నారు అక్కడ బనకచర్ల టాపికే రాలేదు ముఖ్యమంత్రి మన సిఆర్ పటేల్ కేంద్ర జలశక్తి మంత్రి దగ్గర మీటింగ్ అయినప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు అన్నారు మంచిగా మాట్లాడుకోని పక్క రాష్ట్ర ముఖ్యమంత్రితో మంచిగా మాట్లాడుకోవడం సంతోషమే మేమే దానికి వ్యతిరేకం కాదు కానీ బనక ఇష్యూ రాలేదన్నారు కదా మరి ఇమీడియట్గా నిమ్మల రామనాయుడు ఇరిగేషన్ మంత్రి బనక కట్టి తీర్థం మొత్తం చర్చ జరిగిందే బనకచేల మీద అని చెప్పిండు మరి బనక మీద చర్చ జరిగిందని నిమ్మల రామకృష్ణ మన నిమ్మల రామనాయుడు అన్నప్పుడు మరి ఆయన బంక తీయాలి కదా అడగాలి కదా ఏమా ఏం సంగతి నువ్వు బంక చెల్లి ఈశ్వరా అంది ఎట్లా అని అడగారు కదా ఆ మంత్రి గారిని మరి ఆయన లేనిది ఆయన ఎట్లంటాడు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఉంది అనుమానం వస్తలే తెలంగాణ ప్రజలకు అరే ఏం చర్చలు లేదన్నాడు మంత్రి ఏమో కట్టి తీరుతా అన్నాడు అరే ఏమా ఏమో లోపల ఏం జరుగుతుంది అనుకోరు అనుమానాలు రావా ఇక మీరే కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదన్నారు కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చేదా ఇచ్చేవాళ్ళ కాంగ్రెస్ ఇవ్వచ్చు కాంగ్రెస్ సోనియా గాంధీ గారు మద్దతు తెలిపారు సుష్మా స్వరాజ్ గారు తెలియపచ్చు చాలామంది ఉన్నారు ముప్పై మూడు పార్టీలు మేము దానికి కాదనిలే అసెంబ్లీ సాక్షిక కేసీఆర్ గారు చెప్పిండు అసెంబ్లీ సాక్షి రాజశేఖర రెడ్డి గారిని కూడా పొగిడిండు గత ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ఆరోగ్యశ్రీ చేసిందని చెప్పి సోనియా గాంధీ గారు కూడా చెప్పిండ్రు కలిసి వచ్చిండ్రు కానీ మీరు కూడా అన్నారు కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదని మరి తెచ్చిన తెల తెలంగాణ ఆయన తెచ్చినందుకే ఇలా మీరు ముఖ్యమంత్రి అయినరు తెలంగాణ ఆయన తెచ్చినందుకే అన్ని పార్టీలకు అధ్యక్షులు అయినరు తెలంగాణ వచ్చినందుకే ప్రపంచ దేశ దేశపడవులు తెలంగాణకు మార్క్ వచ్చింది తెలంగాణ ప్రతిష్టను పెంచి లక్షల మంది జీవితాల్లో వెలుగు నింపినటువంటి పేద ప్రజలకు దేవుడైనటువంటి కేసీఆర్ దయ్యమైండు తెలంగాణకు అడ్డుకున్న ఆయన దేవుడైపోయాడు ఇదేమైనా న్యాయమా చెప్పండి మేము ఊడియం రాస్తే వచ్చేటివి అవన్నీ పాలమూరులో మైరగర్లో పద్నాలుగు ఏళ్ళకి ఒకసారి మంచి నీళ్ళు వచ్చేటివి మరి ఇలా నీళ్ళు మంచిది తాగుతున్నారు కృష్ణానది నీళ్ళు తాగుతున్నారు కృష్ణానది ఒడ్డున్నే నీళ్ళు తాగుకుండా కృష్ణానది ఒడ్డున్నే బోరింగ్ పెట్టుకొని తాగుతుంది నీళ్ళు పోతుండే సముద్రంలో కలుస్తున్నాయి కానీ కుక్కే నీళ్ళు మాకు రాకుండా సేనుగా వారకుండే ఇవాళ ఎంత బ్రహ్మాండంగా ఉన్నారు పదేళ్ళల్లో మీరు ఏ ఊళ్ళో అడగండి రైతుని ఏ రైతు బిడ్డన అడగండి పదేళ్లల్లో బాగున్నారా తెలంగాణ రాకముందు బాగున్నారా మరి ఈ రెండేళ్లల్లో బాగున్నారా మీరు ఏ ఊర్లో చర్చ పెట్టినా ఆ ఊరికి మేము వస్తాం మేమిద్దరం వస్తాం మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అందరూ వస్తాం ఒక్క ఊరిలో మీరున్న రైతులకు చాలా కష్టాలు ఉన్నాయని చెప్పని చెప్పండి మేమిద్దరం ఉండవు అందరం కూడా రాజకీయం వదులుకొని మీకే వదిలిపెడతాం ఉండండి మీరే మళ్ళీ పదేళ్ళు కాదు వందేళ్ళు ఉండండి మేమేం మంచి పనులు చేయలేనట్లు కంటికి రెప్పగా కాపాడుకున్నాం మహబనర్ జిల్లా మేము నిద్రలు పోకుండా కాపాడుకున్నాం మేము వర్షాలు అంటే నీళ్ళు వస్తున్నాయి జ్వరాల కంటే నిండక ముందు ఎదురు చూసేది మేము పోటీలో పోయి నింపుకునేది కాళ్ళు మన చెరువులు గిరువులు అన్నీ కూడా నీళ్ళు వస్తున్నాయంటే పనులు చేసుకునేది మేము పూలు తల్లి టెంకాయ కొట్టి మా రైతులు బాగుపడతారని హైదరాబాద్ బొంబాయి అయిన రైతులు వాపసు వస్తుంటే సంతోషపడ్డ ఊళ్ళల్లోకి వచ్చి మళ్ళీ ఇల్లు కట్టుకుంటారు పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుంటుంటే అయ్యా మళ్ళీ బతికిపోతుంది రా వీళ్ళు వెనుగట్టుకు వీళ్ళు మళ్ళీ వచ్చిండ్రు బతికిస్తారు ఊరిని బతికిస్తారు అని చెప్పి ఇవాళ మేము చేయనట్లు జిల్లాకు మీరే వేసినట్లు ఇలా మీరు పాలమూరు రెండడు జిల్లాకు పైసలు ఏమో పని చేయలేదు ఒక ప్రాజెక్ట్ చేయలేదు కొత్త ప్రాజెక్ట్ ఏం చేయలేదు ఈ రోజు వరకు కూడా జిల్లా జరుగుతున్నాయి రోడ్లు పనులు అవుతున్నాయి ఇంకేమైనా పనులు అంటే మాహనంగా శాంక్షన్ చేసినట్వే ఇలా వనపర్తిలో కానీ మరండ్ జిల్లాలో కానీ మరంగనాడులో కానీ ఇలా రోడ్లు పడుతున్నాయి అంటే మేము శాంక్షన్ చేసిపోయినా రెండు నెలల తర్వాత ఇప్పుడు చేస్తున్నారు ఇలా జరుగుతున్న బైపాస్ రోడ్లు కానీ ఇంకా రోడ్లు ఇస్తారు ఇంకా అన్నీ కూడా కొత్తగా వేసింది ఏం లేదు చేసిన ఎప్పుడు తిట్టి తిట్టి అబద్ధాలు మాట్లాడి మాట్లాడి వచ్చిర్రు ఇంకా పోతే అసలు ఆ ఊర్లో ప్రజలు గమనించరా వచ్చిన ప్రజలు మీరు జనాన్ని తీసుకొచ్చిన ప్రజలు కూడా చూడరా మీరు మాట్లాడిన మాటలకు మీ సొంత ఎమ్మెల్యేలే ట్వీట్ పెడుతున్నారు మీరు సొంత ఎమ్మెల్యేలే ప్రభుత్వం మీద చేస్తున్నారు సొంత ఎమ్మెల్యేలే హైకోర్టులో ఫిల్ ఫిల్స్ చేస్తున్నారు భూములు కబ్జా అవుతున్నాయి అన్యాయం అవుతున్నాయి అక్రమాలు అవుతున్నాయి అని చెప్పి అక్కడ మీరు దృష్టి పెట్టకుండా బనకచెర్లాని డైవర్ట్ చేయడానికి ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి మీరు కొత్తగా అక్కడ ఉన్నటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్లు అక్రమంగా కట్టే లిఫ్ట్ ఇరిగేషన్లు ఆపకుండా ఎగువ రాష్ట్రంలో కర్ణాటకలో కట్టేటివి అక్రమంగా కట్టేటివి అవి ఆపకుండా ఇక్కడ ఆపకుండా మీరు ఏమీ పట్టించుకోకుండా ఇంకా ఎలకాలం తిట్టుకుంటా ఎలకాలం మాట్లాడుకుంటా పోతే అది పాలమూరుకు పేరు తెచ్చినట్లయితుందా ప్రజలు ఏమనుకుంటారు ఇలా మేము చేసినాం కాబట్టే ఇలా పది లక్షల ఎకరాలకు నీళ్ళు తీసుకొచ్చినాం ఇలా మేము సమయ అందరం కూడా ఐక్యంగా మేము అందరం ఎమ్మెల్యేలు మేము ఐక్యంగా ఉన్నాం కాబట్టే పోటీల పడి పోటీల మీద పడి జిల్లాను అభివృద్ధి చేసుకున్నాం చిన్నగా కడుపు నొప్పి లేస్తే అంబులెన్స్ హైదరాబాద్కు వస్తుండే రెండు మూడు గేట్లు పడుతుండే మహబునార్లో అక్కడ వనపరితిలో అయిందంటే మనం చుస్తైందంటే మధ్యలోనే ఆయన గుండాకి చచ్చిపోయేటోళ్ళు ఎక్కడోళ్ళకి అక్కడ ఇలా ఆరోగ్యాన్ని బాగు చేయించడం హాస్పిటల్ పెట్టడం స్కూల్ పెట్టినాం కాలేజీలు పెట్టడం ఇండస్ట్రీస్ స్టార్ట్ అయినాయి ఎంతో అద్భుతంగా మహబూబ్నగర్ జిల్లాలో లక్ష రూపాయలకు ఇరవై వేలకు ముప్పై వేలకు యాభై వేలకు కూడా ఎక్కడ దొరికేది కానీ ఇలా కోట్లకు వెళ్ళిపోయింది మళ్ళీ డౌన్ అయింది మళ్ళీ కింద పడిపోతుంది పాత లోకలు పోతుంది ఈరోజు వరకు కూడా మేము ఎన్నోసార్లు మేము అభ్యర్థి ఇప్పటి కూడా మన జిల్లాను బాగు చేసుకోవడానికి మా సలహాలు సూచనలు అవసరమైతే వస్తాం మేము పనిచేస్తాం జిల్లాను బాగు చేయండి పాలమూరు రంగారెడ్డి జిల్లా కాళ్ళు తొగ్గండి ఇలా కష్టాలు ఉన్నాయి రైతులకు ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పి ఎన్నోసార్లు అడిగినాం కానీ జిల్లాకు వచ్చిన ప్రజల మమ్మల్ని తిట్టడము తిట్టిపీయడము అరిపియడము తప్ప జిల్లాకు చేసింది ఏం లేదు